Audio Jungle. Audio Jungle.
Varadaiah.
Good afternoon. పోయిన నెల 21వ తేదీ ఈ కాలువపల్లి గుడియాత్తం రోడ్లో కాలువపల్లి దగ్గర ఒక రెడ్ శాండిల్ వెహికల్ని మాకు రాబడిన సమాచారం మేరకు పట్టుకున్నాము. దాంట్లో అప్పుడు రెడ్ శాండిల్ లాక్స్ 10 లాక్స్ సీజ్ చేశాము. అప్పుడు దాంట్లో 9 మంది ముద్దాయిలు ఉన్నట్టు వాళ్ళు పారిపోయారు. దానిపైన మేము ప్రాపర్ ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఈరోజు నిన్న ఈవినింగ్ మాకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఆ కాలువపల్లి చెక్ పోస్ట్ దగ్గరలో ఆ యొక్క ముద్దాయిలు అప్పుడు ఎవరైతే ఆ ఇన్నోవా కారు ఈ లాక్స్ వదిలి పారిపోయినారో వాళ్ళని 8 మందిని అప్పర్ హ్యాండ్ తీసుకోవడం జరిగింది. వాళ్ళలో మరొక అతను కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఈ 8 మంది కూడా తమిళనాడు రాష్ట్రానికి చెందినవారు. తిరువన్నామలై డిస్టిక్ సంబంధించిన వారు. తిరుమల డిస్టిక్లోని కొరి మడువు అనే విలేజ్కి సంబంధించిన వాళ్ళుగా గుర్తించాము. వాళ్ళందరినీ అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
మీరు వస్తారా?
నిలబడేసేయ్ రెడ్డి.
ఓకేనా సార్?
ఓకే, good afternoon. పోయిన నెల 21వ తేదీ ఈ కాలువపల్లి గుడియాత్తం రోడ్లో కాలువపల్లి దగ్గర ఒక రెడ్ శాండిల్ వెహికల్ని మాకు రాబడిన సమాచారం మేరకు పట్టుకున్నాము. దాంట్లో అప్పుడు రెడ్ శాండిల్ లాక్స్ 10 లాక్స్ సీజ్ చేశాము. అప్పుడు దాంట్లో 9 మంది ముద్దాయిలు ఉన్నట్టు వాళ్ళు పారిపోయారు. దానిపైన మేము ప్రాపర్ ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఈరోజు నిన్న ఈవినింగ్ మాకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఆ కాలువపల్లి చెక్ పోస్ట్ దగ్గరలో ఆ యొక్క ముద్దాయిలు అప్పుడు ఎవరైతే ఆ ఇన్నోవా కారు లాక్స్ వదిలి పారిపోయినారో వాళ్ళని 8 మందిని అప్పర్ హ్యాండ్ తీసుకోవడం జరిగింది. వాళ్ళలో మరొక అతను కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఈ 8 మంది కూడా తమిళనాడు రాష్ట్రానికి చెందినవారు. తిరువన్నామలై డిస్టిక్ సంబంధించిన వారు. తిరుమల డిస్టిక్లోని కొరి మడువు అనే విలేజ్కి సంబంధించిన వాళ్ళుగా గుర్తించాము. వాళ్ళందరినీ అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.